Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు శక్తివంతమైన నవరాత్రుల్లో వచ్చిన మహాపంచమి. ఈ పంచమి రోజున వారాహి అమ్మని తలుచుకుని ఇప్పుడు చెప్పబోయే ఒకే ఒక అమ్మవారి తిరునామాన్ని ఒక మూడు సార్లు చెప్పుకున్నట్లయితే మీ ఎలాంటి కోరికైనా సరే తప్పకుండా నెరవేరే తీరుతుందండి. ఇక ఆ తిరునామం ఎలా చెప్పాలి, ఎప్పుడు చెప్పుకోవాలి అనేది పూర్తిగా ఈరోజు మీతో ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. వీడియో అయితే ఎవరు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే క్లియర్గా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చినట్లయితే, ఉపయోగకరంగా ఉంది అన్నట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. ఇక పంచమి అనగానే మనం చాలా వీడియోస్లో చెప్పుకునే ఉన్నాము. వారాహి అమ్మని ముఖ్యంగా పూజించుకునే అమ్మవారికి ప్రీతికరమైన ఒక రోజు ఈ యొక్క పంచమి తిథి రోజున ఇప్పుడు చెప్పబోయే అమ్మవారి ఒక తిరునామాన్ని మీతో షేర్ చేయబోతున్నానండి. తిరునామం అనగానే అమ్మవారికి మరొక నామం అన్నమాట. ఇలాంటి నామాలతో అమ్మవారిని పిలిచినప్పుడు ఆ తల్లి తప్పకుండా వచ్చి మనల్ని అనుగ్రహిస్తుంది. ఇప్పుడు చెప్పబోయే ఈ తిరునామం ఒక చిన్న తాంత్రిక పద్ధతిలో అనేది మీ మనం పాటించినప్పుడు మన కోరిక తీరటమే కాకుండా మనకు అమ్మవారి ఆశీర్వాదం పరిపూర్ణంగా కూడా దొరుకుతుందన్నమాట. ఇక ఆ తిరునామం చెప్పడానికి ఎలాంటి కట్టుబాట్లు అనేది లేవండి. మనం మంత్రాలు, బీజ మంత్రాలు చెప్పుకోవటానికి పరిశుభ్రంగా ఒక పద్ధతిగా చెప్పుకోవాలి. కానీ ఒకవేళ ఇప్పుడే ఈ వీడియో చూసే మేము ఇంటికి వెళ్ళే లోపల పొద్దుపోతుంది అన్నప్పుడు తిరునామం కాబట్టి మీరు ఎక్కడైనా కూడా చెప్పుకోవచ్చు, రాసుకోవచ్చు. ఎలాంటి రూల్స్ కూడా పెద్దగా పాటించని అవసరం లేదన్నమాట. అమ్మవారి నామం, భగవంతుని నామం చెప్పుకోవటానికి. అదేంటి భగవంతుని నామం చేస్తే పరిశుద్ధంగా ఉండొద్దా అని మీరు అనొచ్చు. కాకపోతే ఒక్క ఎగ్జాంపుల్ కూడా చెప్తానండి. మనకు కష్టం అనేది అనుకోకుండా వస్తుంది. ఎక్కడో ఎలాంటి పరిస్థితుల్లోనో ఉన్నప్పుడు ఒక కష్టం, ఒక సమస్య ఇప్పుడు ఇది తీరిపోవాలి అన్నప్పుడు భగవంతుని మనం ప్రార్థిస్తాం. అలాంటప్పుడు మనం పరిశుద్ధంగా లేము, దేవుణ్ణి పిలవకూడదు, దేవుణ్ణి తలుచుకోకూడదు అనుకోం కదా. అలాగా దేవుడి తిరునామాన్ని, భగవంతుని తిరునామాన్ని మనం ఎలాంటి పరిస్థితుల్లో ఎప్పుడైనా కూడా పిలిచి చెప్పుకోవచ్చు అనమాట. అదేవిధంగా ఇప్పుడు చెప్పబోయే వారాహి అమ్మవారి తిరునామాన్ని ఈ పంచమి రోజున ఇప్పుడు చెప్పే ఒక ఒక తాంత్రిక పద్ధతిలో మీరు పాటించినప్పుడు మీ ఎలాంటి కోరికైనా హండ్రెడ్ పర్సెంట్ తీరుతుంది. మూడే మూడు సార్లు చెప్పుకుంటే చాలండి. ఇక దానికి ఏం చేయాలంటే, అసలు పంచమి తిథి మనకు ఈరోజు ఉదయాన్నే ఏడు గంటల నుంచి ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి రేపు ఉదయం వరకు ఉందండి. కాబట్టి ఈరోజు రాత్రి హండ్రెడ్ పర్సెంట్ మనం పంచమి తిథిని పాటించవచ్చు. రాత్రి దేవత వారాహి అమ్మ కాబట్టి రాత్రి మనం ఏ పూజ చేసినా, మంత్రం చదివినా, ఏ జపం చేసినా కూడా అమ్మవారి అనుగ్రహం ఉంటుంది. అదేవిధంగా అమ్మవారు సంతోషిస్తారు కూడా. ఒకవేళ ఈ రోజు కుదరలేదు అనుకున్న వాళ్ళు రేపు ఉదయం మూడు గంటల నుంచి ఏడున్నర లోపల కూడా మీరు ఈ యొక్క మెథడ్ అనేది ఫాలో అవ్వచ్చు అన్నమాట.
లేదు మేము ఈరోజే చెప్పుకుంటామంటే ఈరోజు నైట్ ఆరు గంటల పైన ఎప్పుడైనా కూడా చెప్పుకోవచ్చు. దీనికి కావాల్సింది ఒక వైట్ కలర్ పేపర్ తీసుకోండి. బుక్లో నుంచి చించుకున్నా పర్లేదు, లేదా ఒక పేపర్ అనేది ఏ ఫోర్ షీట్ ఉంది కొంచెం చించుకున్నా కూడా పర్వాలేదు. మరీ నలిగిపోయింది, మరీ నలిగిపోయి పాత పేపర్ లాగా ఉండకుండా కొంచెం ఫ్రెష్గా ఉండేటట్టు చూసుకోండి ఆ పేపర్ని. ఇప్పుడు మనం ఒక రెడ్ కలర్ పెన్ అయినా, బ్లూ అయినా, లేకపోతే గ్రీన్ అయినా, ఏ పెన్ను ఇంకుతో అయినా సరే ఇప్పుడు స్క్రీన్లో చూపించే విధంగా మీరు రాసుకోండి. అమ్మవారి ఫస్ట్ వచ్చి వారాహిదేవికి నమస్కారం చేసుకుంటూ ఓం వారాహి నమః అని చెప్పి అమ్మవారికి నమస్కారం చేసుకోండి. తర్వాత మూడు సార్లు అమ్మవారి మహా ఈ తిరునామం అనేది రాసుకోండి అనమాట. అది ఏంటి అంటే ఓం జంబే జంబిని నమః, ఓం జంబే జంబిని నమః, ఓం జంబే జంబిని నమః. అంతేనండి. మూడే మూడు సార్లు రాసుకొని కింద మీ యొక్క కోరిక ఒక మూడు లక్షలు లేదా ఒక పది లక్షలు మాకు డబ్బు కావాలి, మా వ్యాపారం అభివృద్ధి చెందాలి, మా పిల్లవాడికి మంచిగా జాబ్ రావాలి, మా కూతురికి మంచి సంబంధం కుదరాలి, మాకు ఆరోగ్యం బాగుండాలి, మా కుటుంబం సంతోషంగా ఉండాలి, ఇలా ఏదైనా సరే మీకు అప్పులు ఉన్నాయి అనుకోండి, ఆ అప్పులు తీరాలి, మా జబ్బులు నయం అవ్వాలి, ఇలాంటి నెగిటివ్ వర్డ్స్ లేకుండా ఆరోగ్యం బాగాలేదు అలాంటప్పుడు ఆరోగ్యం బాగుండాలి, లేకపోతే ఒట్టి ఆరోగ్యం, లేదా మీకు అప్పులు తీరేదానికి ఏం కావాలి, డబ్బులు కావాలి, అందువల్ల డబ్బులు ఆదాయం పెరగాలి లేదా డబ్బులు రావాలి, ఇట్లాగా మీరు పాజిటివ్ వర్డ్లు అనేది రాసుకోండి అనమాట. అది ఏదైనా సరే మీ కోరిక ఏదైనా సరే దేనికి బేస్ చేసి మీరు రాసుకుంటున్నారో దాన్ని ఒక పాజిటివ్ థింకింగ్లో అనేది మీరు రాసుకోండి అనమాట. అంతే ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని ఏం చేయాలి అంటే రెండు పసుపు కొమ్మలు తీసుకోండి. ఆ రెండు పసుపు కొమ్మల్ని మీరు చక్కగా ఆ పేపర్ లోపల పెట్టేసి రోల్గా చేసేసుకోండి. రోల్గా చేసి ఒక రెడ్ కలరు లేకపోతే గ్రీన్ కలరు బ్లాక్ తప్ప ఏ రబ్బర్ బ్యాండ్తో అయినా వేసేయచ్చు. రబ్బర్ బ్యాండ్ సమయానికి లేదు అన్నప్పుడు మీరు ఏదైనా దారం తీసైనా సరే కట్టేసుకోవచ్చు. ఎందువల్లంటే ఆ పసుపు కొమ్మలకి పడకుండా వీడిపోకుండా. ఇప్పుడు దీన్ని ఒక సేఫ్ అయిన, అంటే మీరు ఎలాంటి పీరియడ్స్ టైము నాన్ వెజ్ తినలేదు, శుభ్రంగా ఉన్నామన్నప్పుడు పూజ రూమ్లోకి వెళ్ళి దేవుడి ఇంట్లోనే పెట్టుకోవచ్చు. లేదు అనుకున్నప్పుడు ఏంటంటే మీ పర్సులో కానీ లేదా ఒక సెల్ఫ్లో కానీ మీ వ్యాలెట్లో కానీ మీ హ్యాండ్ బ్యాగ్లోనే ఎక్కడైనా సరే పెట్టుకొని భద్రంగా పెట్టుకోవచ్చు అనమాట. అంతేను, అతి త్వరలో మీ కోరిక తీరిపోతుందండి. తీరిపోయిన వెంటనే ఈ యొక్క అసలు చే విప్పకుండా నేరుగా ఏదో ఒక అమ్మవారి గుడిలో అనేది హుండీలో అనేది వేసేసేయండి. మీ కోరిక తీరిన తర్వాత అది ఐదు రోజులైనా పది రోజులైనా పదిహేను రోజులైనా తప్పకుండా తీరిపోతుందండి. ఆ తీరిన వెంటనే అమ్మవారి హుండీలు అనేది వేసేయండి. ఇంతే చేయవలసింది. ఈ ఈ మెథడ్ వచ్చి ఈ ఈ యొక్క పంచమి రోజే చేయాలంటే అలా ఏం కాదు. ఇప్పుడు చూసి అయ్యో మేము మాకు పంచమి వెళ్ళిపోయింది, పంచమి తిథి అయిపోయిన తర్వాత ఈ వీడియో చూసామనుకున్న వాళ్ళు మీరు నెక్స్ట్ నెక్స్ట్ పంచమికి కూడా ఇలా చేసుకోవచ్చు అన్నమాట. ఒకవేళ మాకు పసుపు కొమ్ములు సమయానికి లేవు, మేము ఆఫీసులో ఉన్నాం ఎలా అన్నప్పుడు మీరు పేపర్లో అనేది రాసుకోండి. మనస్ఫూర్తిగా మరొకసారి ఈ జంబే జంబిని నమః అని మూడు సార్లు అనేది పట్టించి ఆ తల్లికి మీ యొక్క సంకల్పం చెప్పుకొని నమస్కారం చేసుకోండి. మీరు ఉన్న దగ్గర నుంచే తప్పకుండా అమ్మవారు మీ కోరిక తీరుస్తారు. అది ఫ్రెండ్స్, తప్పకుండా మీ కోరిక తీరాలి. చాలా సులభమైన ఒక పద్ధతి కాబట్టి అందరూ చేసుకోక తగ్గింది. అమ్మవారి తిరునామం అంత మహిమ కలది. ఈ జంబే జంబిని నమః అనేది ఏంటి అంటే, జంబే జంబిని అనే వాళ్ళు వచ్చి అమ్మవారి ద్వారపాలకుల్లాగా అన్నమాట. అంటే మనకు అమ్మ వారాహి మూలమంత్రంలో కూడా జంబే జంబిని నమః అనే ఒక లైన్ అనేది ఉంటుంది ఆ మంత్రం. అదేవిధంగా అది అమ్మవారి ద్వారపాలకుల్లాగా వాళ్ళు ఉంటారన్నమాట. అందువల్ల అందువల్ల మనం ఆ మూలమంత్రంలో ఉన్న ఆ జంబే జంబిన నమః మంత్రాన్ని వచ్చి ఆ యొక్క తిరునామాన్ని మీరు ఒక మూడు సార్లు చెప్పుకోండి, అలాగే మూడు సార్లు రాసుకోండి. ఈ మెథడ్ ఫాలో అయ్యి పసుపు కొమ్ములు అనేది ఎందుకంటే మనం పసుపు కొమ్ములు అమ్మవారికి ఒక ఇష్టమైన వస్తువుల్లో పసుపు కొమ్ములు కూడా ఒకటి. పసుపు కొమ్ములు అంటే చాలా ప్రీతి ఆ తల్లికి. అందువల్ల ఈ విధంగా చేసి తప్పకుండా చేసుకోండి. పసుపు కొమ్ములు లేదు అనుకున్నప్పుడు ముద్ద పసుపు అయినా కస్తూ కస్తూరి పసుపు అయినా కూడా ఉపయోగించుకోవచ్చు. చాలా సులభమైన పద్ధతిలో ఈ యొక్క మెథడ్ మీరు ఫాలో అయ్యి ఆ తల్లిని ఈ పంచమి రోజున ప్రార్థించి మీ కోరిక తీర్చాలి. వారాహి అమ్మ అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.